హాయ్ అమ్మా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలాగే శోభ ఫాలో శోభన్ ఫాలో అయ్యే వాళ్ళకి, అలాగే మన ఎంబీ ఫ్యాషన్ హోల్సేలర్స్ కి, అలాగే ఎవరైతే లాభపడాలని ఎవరైతే బిజినెస్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక స్పెషల్ ఐటమ్.
ఓకేనా?
కార్తీక మాసం అండ్ రాబోయే christmas కండి, మెయిన్లీ christmas చాలా వస్తుంది మీకు. డైబుల్ శారీస్, అలాగే చర్చిలకి పంచటానికి కానివ్వండి, చర్చిలకి వెళ్ళడానికి కానివ్వండి, కంపల్సరీ శుక్రవారం టెంపుల్కి వెళ్ళడానికి కానివ్వండి, కార్తీక మాసం సోమవారానికి కానివ్వండి, ఎంత స్పెషల్ గా శారీస్ తెచ్చామో తీసుకు చూడండి ఒకసారి.
సో కంప్లీట్గా మనకి ఆఫ్ వైట్లో ఇన్ని రకాల డిజైన్స్, ఇన్ని రకాల శారీస్ అనమాట.
అవునమ్మా.
ఇంతకీ మన అడ్రస్ వదినా?
మేడం, ఇది Guntur MB fashions madam, Nehru Nagar 7th line. మీరు ఒకవేళ అడ్రస్ తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేసినా మన అడ్రస్ తెలుస్తుంది మేడం.
అడ్రస్ తెలుస్తుంది.
అలాగే ఫోన్ నెంబర్ కూడా 6303606969 మా నెంబర్ వచ్చేప్పటికి. అలాగే బయట నుంచి వచ్చిన కస్టమర్స్ అందరికీ కూడా బస్ స్టాండ్కి వస్తే మన కారు పంపిస్తాము. అలాగే రైల్వే స్టేషన్కి వచ్చినా కూడా మన కారు వస్తుంది. అలాగే ఐటెంలోకి వెళ్దాం ఒకసారి చూడండి.
చూడండి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత బల్క్ స్టాక్ ఉంది మొత్తానికి. సో రియల్లీ నైస్ అండి. ఇన్ని రకాల డిజైన్స్, ఇంత కలెక్షన్ చూస్తామని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ వీటిల్లో కూడా మనకి ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి చక్కగా డిస్ప్లే వేసి అయితే చూపిస్తున్నారనమాట. రియల్లీ నైస్ అండి. అసలు మామూలుగానే కలెక్షన్ దొరకడమే మనకి కష్టంగా ఉంటే ఇన్ని రకాల డిజైన్స్తో ఇంత స్టాక్తో మనకైతే ఎంబీ ఫ్యాషన్స్ వాళ్ళు అయితే రెడీగా ఉన్నారనమాట. Guntur Nehru Nagar 7th line ఆవుల సంఘం దగ్గర అన్న వాళ్ళ హౌస్ అయితే ఉంటుంది. హౌస్లో కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. అన్న చెప్ప చూపించండి అన్న.
ఇది వైట్ శారీ ఫుల్ జాల్ వచ్చింది చూడండి, డాట్స్ వచ్చినాయి, బార్డర్ కూడా చాలా బాగుంది. చెప్పండి మేడం ఎలా ఉంది?
మేడం, వైట్ మీద వచ్చేసి జకాడ్ వచ్చింది మొత్తం కూడా, అంతా వివింగే, ప్రింట్ అయితే కాదు మేడం.
మొత్తం అంతా కూడా వీవింగ్ అనమాట.
చూడండి, మొత్తం వివింగే. వైట్ శారీ మీద మొత్తం వచ్చేసి ఆల్ ఓవర్ ప్రింట్ అనమాట ఇది మొత్తం కూడా
చాలా బాగుంది. అయితే లెంత్ కూడా కంపల్సరీగా 5.5 ఉంటుంది sari.
With blouse,
Sari with blouse.
With blouse.
With blouse madam. పళ్ళు చూపించండి మేడం, పళ్ళు చూడు ఎంత బాగుందో.
ఇవంటి బ్లౌజ్ వచ్చేప్పటికి
అవునవును, రిచ్ పళ్ళు వచ్చింది.
ఇది అకేషన్ కి మేడం, గుడికి వెళ్ళటానికి కానివ్వండి, ఒక మ్యారేజ్ చిన్న ఫంక్షన్కి వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంటుంది.
అది కాక క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళకైతే నిజంగా చాలా అంటే చాలా, ఎందుకంటే చర్చ్కి వెళ్ళడానికి వైట్ అడుగుతారు ఎక్కువగా.
అవును, కంప్లీట్గా.
వాళ్ళైతే బండిల్ టు బండిల్ తీసుకెళ్తారు మేడం. మా దగ్గర ఎక్కువ వచ్చేదే వాళ్ళు మేడం.
కంపల్సరీ బండిల్ టు బండిలే. మన దగ్గర బండిల్ టు బండిల్ అండి. ఎవరైతే అమ్ముతారో సేల్స్ లాభం కోసం బిజినెస్ చేస్తారో. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి, ఈ శారీకి బ్లౌజు.
ఓకే అన్న.
ఇది ఇంకొక శారీ చూపిస్తాను.
చూపించండి అన్న, మీరు ఒకటి చూపించండి, వదిన ఒకటి చూపిస్తారు.
ఇదిగోండి,
కొంచెం ఆఫ్ వైట్లోనే ఏదైనా ఇలా కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకునే వాళ్ళకి అనమాట.
చూపిస్తానండి. అలాగే ఇవన్నీ కూడా క్రీము వైట్ అన్నీ వస్తాయండి.
మేడం ఇది చూడండి,
ఒక బండిల్కి అయితే 30 శారీస్ వస్తాయి. ఇది చిక్కుల్లో వచ్చింది.
చీరలు పెద్దవన్నమాట.
చీరలు పెద్దవి మేడం.
అయితే 10 చీరలు ఎవరైతే అమ్ముతారో వాళ్ళకి ఇంకొక 20 చీరలు అయితే మీకు లాభంగా ఉండిపోతాయి.
మేడం ఎలా అంటే బండిల్లో 10 శారీస్ వచ్చి మీకు బండిల్ రేట్ వచ్చేస్తుంది.
బండిల్ రేట్ వస్తుంది.
10 శారీస్ అమ్మితే అంత రిచ్ గా ఉంటుంది, షైన్ ఉంటుంది. మొత్తం కూడా క్రేపు, జార్జెట్, లెనిన్ మొత్తం 30 చీరలు 30 రకాలుగా ఉంటాయి మేడం.
రేపు.
ఇది బ్లౌజ్ మేడం.
ఇది బార్డర్ చూడండి మేడం ఎంత బాగుందో.
చూడండి మేడం ఎంత బాగుందో ఈ శారీ.
హ్మ్.
పళ్ళు వచ్చేసి ఇది
హ్మ్.
మొత్తం
హ్మ్.
మేడము ఇంకోటి అండి, మేడం క్యారీ చేసిన
చూడండి.
హ్మ్.
ఇదిగోండి మేడం శారీ అంతా బుటా.
సూపర్. అవునవును. చాలా బావుంది.
ఇది క్రీమ్ మేడం, క్రీమ్ మీద మొత్తం వచ్చేసి ప్రింట్ వచ్చింది, బుటా వచ్చింది,
క్రీము. హ్మ్. ఇక్కడంతా బ్లౌజ్ అనమాట. హ్మ్.
మేడం మీరు కట్టుకున్న శారీ కూడా ఒకసారి
మామూలుగా లేదు మేడం. మేడం శారీ చూడండి, ఈరోజు కస్టమర్స్ కోసం శారీ కట్టుకుని చూద్దాం అనుకున్నాను.
హ్మ్. <chuckles>
అంటే వైట్
చూడండి మేడం ఎంత బాగుందో.
It's very nice.
గుడికి వెళ్ళడానికి సూపర్ ఉంటుంది మేడం.
Saris
అలాగే తిరుపతి దర్శనానికి వెళ్ళడానికి ఇప్పుడు పర్ఫెక్ట్ తీసుకుంటున్నారు, దర్శనానికి కావాలి అని మేడం.
హ్మ్. తీసుకుంటున్నారు. వెరీ నైస్. శారీ అయితే ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ మీరు వేసుకోవడం వల్ల లుక్కు చాలా గ్లేజింగ్ వచ్చింది.
ఇదిగోండి ఇవన్నీ కూడా.
చాలా క్వైట్‌గా అండ్ మనకి ప్లెజెంట్‌గా అయితే ఉందన్నమాట.
అవును, అంటే ప్రతి చీర కూడా చాలా బాగుంటుందండి. ప్రతి చీర కూడా ఒకటి ఒకటి కాదు,
హ్మ్.
ఇది చూడండి మేడం ఎంత బాగుందో,
ప్రతిదీ కూడా.
హ్మ్.
ఇదిగోండి
మొత్తం వచ్చేసి ఆల్ ఓవర్ ప్రింట్ అనమాట.
హ్మ్. ఆల్ ఓవర్ బుట్ట.
చూడండి బుటా శారీ
హ్మ్.
శారీస్
మొత్తం కూడాను ఎంత షైన్ ఉందో చూడండి, ఎంత క్లాసీగా ఉంటుందో కట్టుకున్నా కానీ ఎంత క్లాసీగా ఉంటుందో చూడండి.
హ్మ్. ఓకే. హ్మ్.
మేడం.
ఏ బ్లౌజ్ వేసుకున్నా కానీ సెట్ అవుతుంది చూడండి.
సెట్ అవుతుంది.
పళ్ళు కూడా రిచ్గా ఉంది మేడం.
సూపర్. సూపర్. హ్మ్.
బ్లౌజ్ చూడండి మేడం, మొత్తం కూడా బుటా ఇచ్చాడు, బుటా ఇచ్చాడు మేడం బ్లౌజ్.
హ్మ్. ఇక్కడ నుంచి మనకి బ్లౌజ్ వేరియేషన్. అవును. హ్మ్.
ఎంత బాగుందో చూడండి మేడం.
హ్మ్.
లేదు అనుకుంటే మన కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు, ఇంకా సూపర్ గా ఉంటుంది
కాంట్రాస్ట్ అయితే ఇంకా అవునవునవును.
ఇంకోటి ఏంటంటే అండి, అమ్ముకునే వాళ్ళకి మంచి బెనిఫిట్ రేట్ ఉంటుంది.
హ్మ్.
మీకు లాభం రావాలనే మేము లాభాన్ని తగ్గించుకుంటాం.
హ్మ్.
ఎంబీ ఫ్యాషన్స్ అంటేనే మంచి బిజినెస్, మంచి బెనిఫిట్స్, మీ ఆదాయమే మా లక్ష్యం.
హ్మ్.
మేము లాభాన్ని తగ్గించి మీకు లాభం వచ్చేటట్టు చేసుకోండి. ఈ శారీ ఒకసారి వేసుకోండి మేడం, ఎంత బాగుందో చూస్తారు కస్టమర్స్.
హ్మ్.
మేడం. చూడండి
హోల్సేలర్స్ ఎవ్వరూ కూడా
హ్మ్.
హోల్సేలర్ తప్పకుండా ఈ
ఇంత రిస్క్ చూసుకొని
హ్మ్.
వీడియో చూడండి మేడం.
హ్మ్.
ఇది చూస్తే ఖచ్చితంగా మీకైతే లాభం అయితే ఉంటుంది,
ఇదిగోండి
వెరీ నైస్. వెరీ నైస్ అసలు.
లాభం అయితే ఖచ్చితంగా వస్తుంది
పళ్ళు అండ్ బ్లౌజ్.
హ్మ్.
మేడం.
హ్మ్.
ఎందుకంటే బండిల్లో 10 శారీస్ అమ్మితే మీ బండిల్ రేటు మీ బండిల్ రేటు ఖచ్చితంగా మీకు వస్తుంది
హ్మ్. ఖచ్చితంగా వచ్చేసింది.
అంటే రేట్ అంత తక్కువ, రేటు
అంత తక్కువ
అంత తక్కువ.
అంత తక్కువ.
ఉంటుంది
హ్మ్.
ఒక పీస్ మీద అయితే ఎంబీ ఫ్యాషన్స్ లో కొంటే ఖచ్చితంగా ఒక 100 రూపాయలు తక్కువ ఉన్నట్టే.
హ్మ్. హ్మ్.
కొనుగోలులోనే 30 చీరల్లో 3000 రూపాయలు తక్కువ ఉంటుంది. ఇది గుంటూరు ఎంబీ
మేడం. ఇది చూడండి మేడం,
హ్మ్.
ఫ్యాషన్స్. అట్లా కాదు,
హ్మ్.
క్రీమ్ మీద గ్రే
శారీ కంపల్సరీ.
హ్మ్.
మొత్తం కూడా
ఇదిగోండి ఇట్లా మీరు ఏం చేస్తారంటే ఇదిగోండి ఇలా చూపించండి కస్టమర్కి, రెండు పక్కలు చూపిస్తే సో లెంత్ లో శారీలో కూడా ఏముందా లేదని భవానీ గారు పట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఇట్లా చూస్తే అది బ్లౌజు
మేడం. చూడండి ఎంత బాగుందో అసలు.
హ్మ్.
కట్పల్లో వచ్చింది.
పళ్ళు, పళ్ళు బుటా వచ్చింది.
అది పళ్ళు, శారీ మొత్తం బుటా మేడం. షైన్ ఉంది చూడండి, క్లాత్ ఎంత షైన్ ఉందో.
చాలా అసలు మెత్తగా ఉంది. అసలు వెరీ వెరీ బ్యూటిఫుల్.
అది కట్టుకున్నా మనకి అసలు ఇరిటేషన్ అంటూ ఉండదు
హ్మ్.
ఇంటర్లాక్ మేడం,
అనమాట.
హ్మ్.
ఇంటర్లాక్ మొత్తం
బ్యాక్ సైడ్ కూడా చూడండి ఇంటర్లాక్ శారీ.
అవునవును.
ఇది బాక్స్ లో వాళ్ళు తీసుకోవాలనుకుంటే దాదాపు 1400 అయింది మేడం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం దాదాపు 50,000 శారీస్ తీసుకున్నాం.
హ్మ్.
లాస్ట్ ఇయర్ కూడా మనం వైట్ శారీస్ ఎరగదీసేసాం.
మేడం. బ్లౌజ్ చూడండి మేడం ఎంత బాగుందో, మొత్తం
హ్మ్.
ఒక 1 lakh saris అమ్మాం మేడం.
జకాట్ వచ్చింది,
పోయినసారి మనం 1,00,000 శారీస్ అమ్మాం వైట్, మీకు తెలుసు
హ్మ్. హ్మ్.
జకాట్ వచ్చింది,
కదా, మన వీడియోస్ మీరు కూడా పెట్టారు. పోయినసారి 1,00,000 చీరలు అమ్మాం దాదాపుగా.
అవునండి. హ్మ్. హ్మ్. చాలా బాగుంది.
చాలా బాగుంది మేడం.
హ్మ్. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఒకదానికి మించిన ఒకటి ఉంటుందండి.
ఆ! ఇంకా స్పీడ్ స్పీడ్‌గా చాలా కలెక్షన్ ఉంది కాబట్టి.
30 చీరలు 30 రకాలండి మేడం.
హ్మ్.
ఇదిగోండి
ఇది కంప్లీట్ గోల్డ్
షైన్ చూడండి మేడం, ఎంత బాగుందో చూడండి. షైన్ చూడండి.
ఫాలింగ్ మెటీరియల్ అండి, అంటే చాలా సాఫ్ట్ గా ఉంటది, ఊగుతుంది చూడండి క్వాలిటీ ఇలా.
ఎంత బాగుందో క్యారీ చేయొచ్చు రోజంతా కూడా.
ఇదిగోండి.
సూపర్.
సో ఇది బ్లౌజ్.
పళ్ళు.
సో నో మిస్టేక్ అండి, మిస్టేక్ ఏముండదు. ప్రతి చీర కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాము. మీరు అమ్ముకుంటే మంచి లాభం వస్తది.
నెక్స్ట్.
ఇదిగోండి.
మేడం, ఇది కూడా చూడండి.
క్రీమ్ కలర్ మీద రామా గ్రీన్ వచ్చింది. చాలా చాలా హైలైట్ ఉంది.
మంచి పిస్తా షేడ్ అండి, బాగుంది, బ్యూటిఫుల్.
ప్రతిదీ కూడా మేడం, కట్టలో 30 ఉంటే 30 వస్తాయి మేడం. ఒకదానికి ఒక సంబంధం ఉండదన్నమాట.
ఇంకోటి ఏంటంటే తిరుచినాపల్లి పట్టు అంటే, ఈ రోజు మీరు తిరుచినాపల్లి పట్టు శారీస్ అంటే మన పేరు ఎంబీ ఫ్యాషన్స్ అంటే తిరుచినాపల్లి పట్టు బ్రాండ్ అండి మనది. ఇదిగోండి మేడం, పట్టుకోండి. తిరుచినాపల్లి పట్టు శారీస్ అని కొట్టగానే మన ఎంబీ ఫ్యాషన్ గుర్తొస్తుంది. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో ఎన్ని చీరలు అమ్ముతామో, కేరళకి ప్రతి టెంపుల్ కానివ్వండి, ఎవరికైనా కావాలన్నా మన షాప్ మన దగ్గర నుంచే పంపించాలి. తమిళనాడు కానీ ఎక్కడికైనా సరే పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు 5,000 చీర కానివ్వండి, 10,000 చీరలు కావాలండి, మన దగ్గర నుంచే వెళ్ళాలి ఎవరికైనా సరే.
సూపర్ అన్న.
ఎంత బాగున్నాయో చూడండి వైట్ శారీస్. అంటే 30 చీరలు కూడా 30 రకాలు ఉంటాయండి బండిల్లో. ఒక బండిల్ తీసుకుంటే 30 శారీస్ వస్తే ఏది కూడా మీకు డబల్ రాదు. ఇదిగోండి బంచెస్ ఎంత బాగుందో చూడండి ఇది.
సూపర్ అన్న. ఇది రివర్స్.
ఇదిగోండి.
So nice.
ఇవన్నీ కూడా కట్పల్లో ఇప్పుడు లేటెస్ట్ అండి. ఈ పల్లో లేటెస్ట్.
అవునన్నా.
ఈ శారీ విడిగా మీరు బాక్స్ లో కొనుగోలు చేయాలంటే కంపల్సరీ 1800, 1500 రూపాయలు ఉంటుంది.
సో మనకు వచ్చేసరికి గుంటూరు అండి, ఎంబీ ఫ్యాషన్స్. అండ్ మనకి నెహ్రూ నగరు ఆవుల సంఘం దగ్గర హౌస్ అయితే ఉంటుందన్నమాట. అండ్ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. క్రీమ్ కలర్ లో నేను ఎన్ని షాప్స్ వెతికినా ఇంత lot of collection, lot of designs అయితే నేనైతే షేర్ చేయలేను అనమాట. అందుకని రాబోతుందంతా కూడా మనకు వచ్చేసరికి ఎవరికైనా అండి, ఈ సారీస్ ఎవరు కట్టుకున్నా డిగ్నిటీగా ఉంటుంది కాబట్టి అండ్ ఎవరైనా బేరప్ చేయొచ్చు అనమాట. సో నైస్, సో క్యూట్ అండి, వెరీ వెరీ నైస్. అమ్ముకునే వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దండి. So nice.
చాలా బాగున్నాయి మేడం శారీస్. సేల్ చేసుకున్న వాళ్ళకి బెనిఫిట్ ఆఫర్ మేడం.
ఇంటి దగ్గర ఉండే ఒక బండిల్ అమ్మితే ఖచ్చితంగా ఒక్క చీరలో ఒక బండిల్ అమ్మొచ్చు. ఎందుకంటారా, రేటు తక్కువ. మన రేటుకి ఎవరు అమ్మరు, అమ్మలేరు. ఎందుకంటే మనం ఇచ్చే రేట్ అంత తక్కువ ఉంటది. ఇదిగోండి.
ఈ శారీ చూడండి మేడం, అంతా చెక్స్ వచ్చింది.
అవును, చిన్న చిన్న గోల్డ్ బార్డర్ చెక్స్.
అంటే మంగళగిరి చెక్స్ అంటారండి వీటిని. దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి
గోల్డ్ చెక్స్ మేడం, మొత్తం కూడా వైట్ మీద.
బ్లౌజ్ వచ్చి ఇది వచ్చింది మేడం.
ఓకే.
బ్లౌజ్.
ఓకే అన్న.
నేను ఒక బండిల్ శాంపిల్ కి మీకు ఇంకొక బండిల్ చూపిస్తాను. ఒక్క నిమిషం మేడం.
Sure అన్న.
ఈ బండిల్ తీస్తున్నాను వాళ్ళకి డౌట్ లేకుండా. ఇదిగోండి 30. సపోజ్ అన్ని బండిల్స్ లో ఇదే చీర వస్తుంది అని నేను చెప్పలేను. ఒక ఇలాంటి చీర ఇదే సేమ్ రాదు, కానీ ఇలాంటి చీరలు వస్తాయి.
వస్తాయి.
బండిల్ ఒకటి మారుతుంది మేడం.
కంపల్సరీ మీరు ఇది 2000
అంతే అంతే. ఇవన్నీ కూడా బండిల్కి మనకి క్రీమ్ అన్న బేస్ ఒకటే కామన్ అనమాట.
ఇదిగో.
మిగిలిన మనకి number of designs, number of patterns అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది ఖచ్చితంగా మీరు 2000 అమ్మినా కూడా కొనుగోలు చేస్తారు. ఎందుకంటే ఇది 4000 రూపాయలు ఉంటుందండి.
మేడం చూడండి ఎంత షైన్ ఉందో ఒక్కసారి దగ్గర.
సూపర్ సూపర్.
దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేపటికి 2000 ఉంటుందండి. ఒరిజినల్ ప్రైజే 2000 ఉంటుంది ఇది. ఈ బండిల్లో ఇది ఒకటి వచ్చింది. అలాగే ప్రతి బండిల్లో ఒక చీర మంచి చీర ఉంటుంది.
బ్లౌజ్ కూడా
10 చీరలు అమ్మితే మీకు రేట్ వస్తుంది.
ఓకేనా?
ఒక bundle అమ్మితే చాలు.
ఇది bundle to bundle madam, bundle to bundle.
బండిల్ టు బండిల్, బండిల్కి వచ్చేసరికి 10 చీరలా?
బండిల్ కి 30 చీరలు ఉంటాయి
అవును అవును మేడం, 30 చీరలు మేడం.
30 శారీస్.
మేడం. 30 చీరలు, 10 చీరలు కొంటే ప్రాఫిట్ మీకే వస్తుంది
ఇదిగోండి ఇదిగోండి క్యారీ చేసుకో.
ఓకే.
10 చీరలు అమ్మితే 20 చీరల మార్జిన్ ఉన్నట్టు మేడం.
మేడం.
30 చీరలు బండిల్ కొనుగోలు చేస్తారు, కానీ 10 చీరలు అమ్మితే వాళ్ళకి 20 చీరలు లాభం వచ్చేసినట్టే మేడం.
ఉన్నట్టు.
ఇదిగోండి ఈ బండిల్లో ఈ చీర తీస్తాను, ఇంకొక చీర కూడా వాళ్ళకి తీస్తానండి.
షూర్ అన్న.
కస్టమర్స్ కి డౌట్ లేకుండా నేను ప్రతి చీర ఓపెన్ చేస్తున్నానండి. శారీస్ తక్కువ రేట్ ఇస్తున్నారేమో అని అనుకోవద్దండి. మనం ఎక్కువ క్వాంటిటీ ఎవరు కొన్నా మీరు కొన్నా కూడా రేటు తక్కువ వస్తుంది. నేనే కాదు, నేనేదో తక్కువకి తెచ్చాను అనుకో మాకండి. మీరు కూడా ఒక 20,000 చీరలో 50,000 చీరలో కొంటే, సూరత్ వెళ్ళి కొంటే ఖచ్చితంగా తక్కువకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు అవసరము, వాళ్ళు మనకి తక్కువకి ఇస్తారు. మేము తక్కువకి ఎందుకు ఇస్తామంటే మీ అందరి లాభం కోసం మా లాభాన్ని కూడా తగ్గించుకుంటాం. మేము 100 రూపాయల దగ్గర మినిమం 100 రూపాయలు తగ్గితే 30 చీరలకు 3000 తగ్గినట్టే. ఇంటి దగ్గర ఉన్న మహిళలు, ఇది christmas season కాబట్టి, కార్తీక మాసం సీజన్ కాబట్టి, అలాగే సంక్రాంతి వేడుకలు 3 రోజులు జరిగితే దానికి కూడా చాలా అంటే చాలా ఉపయోగం ఉంటుంది. అలాగే ఇది డైబుల్ కూడా చేసుకోవచ్చు.
డై కూడా చేసుకోవచ్చు అనమాట.
డై కూడా చేయించుకోవచ్చు మేడం.
వీటిని డైబుల్ చేసి ఖచ్చితంగా మీరు ఒక 100 చీరలు డై చేయించారనుకోండి, 100 చీరలు తీసుకుంటే మీకు 200 చీరలు లాభం వచ్చినట్టు డైబుల్ అయితే మేడం ఉండండి.
మనకి ఏ కలర్ కావాలి, ఎందుకంటే మేడం లాస్ట్ ఇయర్ మనము మొత్తం కూడా డై చేయించుకుని కస్టమర్సే వచ్చారు.
ఇదిగోండి
బండిల్ టు బండిల్ తీసుకొని డై చేయించుకుని వాళ్ళు అమ్ముకున్నారు మేడం.
వాళ్ళు అమ్ముకున్నారు.
దీని ఒరిజినల్.
మంచి ప్రాఫిట్ వచ్చిందని కూడా చెప్పారు మనకి.
అలాగే ఇది మేడం, ఇది 2000 మినిమం ఉంటుంది. ఇది కూడా 2000 ఉంటుంది. ఈ బండిల్లో ఈ చీర వచ్చింది. నేను ఈ బండిల్లోనే వస్తాయని చెప్పట్లేదండి. ప్రతి బండిల్లో కూడా ఇక్కడ చూసే ప్రతి బండిల్లో కూడా 2-3 చీరలు ఇట్లాంటివి ఉంటాయి.
మేడం చూపించండి బండిల్స్.
అంటే మీరు 1500 2000 అమ్మే ఖచ్చితంగా బండిల్లో వస్తాయి. నేను గ్యారంటీ చెప్తున్నానండి. అది మీ తెలివితేటలను బట్టి మీకు లాభం రావాలనే కదా నేను ఇవన్నీ కూడా ఈ బండిల్లో ఉంచింది. ఎంబీ ఫ్యాషన్ కస్టమర్స్ అందరికీ కూడా లాభం, ఇంకా మనం ఇంకా లాభ పెట్టాలి, వాళ్ళకి లాభాలు తీయాలి అనే ఆలోచనతోనే ఇలాంటి మంచి చీరలు ఈ బండిల్లో ఉంచాయి. ఇవి కూడా తక్కువ ఎక్కువ రేటు అమ్మొచ్చు, కానీ మేము అమ్మం. ఎందుకంటే అమ్ముకునే వాళ్ళకి లాభం రావాలి. వాళ్ళు ఎక్కువ మంది బిజినెస్ చేస్తే మనం ఎక్కువ కొనుగోలు చేస్తాం, తక్కువ అమ్ముతాం మేడం.
మేడం
ఇది గుంటూరు
తక్కువకు అమ్ముతాము.
ఎందుకు మనం తక్కువకి ఇస్తున్నామంటే మన వీవర్ వచ్చి మనకు తక్కువ రేట్లకి అందిస్తాడు,
ఎంబీ ఫ్యాషన్స్.
అంటే ఎక్కువ స్టాక్ తీసుకోవటం
అందుకని స్టాక్
మిల్లర్ మిల్లర్
వల్ల మనకి
తీసుకుంటాం కాబట్టి
ఇది మిల్లర్.
బల్క్గా వస్తుంది.
అందుకనే మనం కస్టమర్ కూడా తక్కువ రేట్లకి అందిస్తాం.
తక్కువగా అందించగలుగుతున్నాము.
ఇదిగోండి, సూరత్ లో మిల్స్ ఉంటాయండి. ఆ మిల్లులో మనం తక్కువ పెట్టుకుంటే క్యాష్ ఇస్తాం. వాళ్ళు ఇంకా గ్రే తక్కువ కొంటారు. మనం 1 కోటి రూపాయలు సరుకున్నాం అనుకోండి, మన కోటికి ఇస్తాడు. వాడేమంటే ఇంకో గ్రే, కొత్త రకం గ్రే తెచ్చుకుంటాడు. ఇప్పుడు ఈ christmas సీజన్ వాడు ఫ్రెష్ అంతా తయారు చేశాడు. ఫ్రెష్ అన్ని కూడా 1200, 1400, 1500 అమ్ముతాడు. christmas సీజన్ ఈ నెలలో వాళ్ళు ఫ్రెష్ అమ్మేశారు, మిగతా శారీస్ మనకి ఇచ్చారు. అట్లా మళ్ళా నెక్స్ట్ సీజన్ కి అతను తయారు చేయాలి కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఇచ్చేశాడు.
ఓకే అన్న.
Christmas season and Sankranti season అలాగే కార్తీక మాసం.
so బండిల్కి వచ్చేసరికి 30 సారీస్ అయితే ఉంటాయి అన్నమాట.
అవును,
ఫుల్ మనకి వచ్చేసరికి అంటే ఏంటంటే హల్చల్ కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి, ఎవరికైనా యూస్ఫుల్ అయితే అవుతుంది ఈ కలెక్షన్ అయితే మాత్రం.
చూశారు కదండి. అలాగే మేడం ఒక్క శారీ కూడా ప్రాబ్లం లేదు.
ఓకేనా? అవునన్నా.
తక్కువ రేటు ఉంటది కదా అని అనుకోవద్దండి. మీరు కాల్ చేస్తే ఆశ్చర్యపోయే రేటు, అంత తక్కువ రేటు ఉంటుంది.
సుమారు ఏ రేటు కన్నా తక్కువ ఉండొచ్చన్నా?
నేను చెప్పాగా మేడం, 10 చీరలు తీసుకుంటే 20 చీరలు లాభం వచ్చినట్టే.
400 కన్నా తక్కువ ఉండొచ్చా?
100 కన్నా ఇంకా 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 చాలా తక్కువే ఉంటుంది,
ఇంకా తక్కువ మేడం,
350 కన్నా తక్కువ ఉండొచ్చా?
ఇంకా తక్కువే మేడం.
ఇంకా తక్కువ ఉంటుంది. ఇంకా చాలా అక్కడ కాపేద్దాం. నేను చెప్తున్నాగా మేడం, మీరైతే మమ్మల్ని నమ్మండి. ఎంబీ ఫ్యాషన్స్ అంటే
సో మనకు వచ్చేసరికి 350 కన్నా కూడా తక్కువ అయితే పడుతుంది అనమాట. అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో రియల్లీ నైస్ అనమాట. మినిమం 30.
సో చెప్పాను కదండి, అన్ని కూడా శారీస్ అన్ని ఇంకొక శారీ ఒక బండిల్లో ఇదిగోండి ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. చాలా చాలా రిచ్. అంటే ఇవి కట్టుకునేది అందరు కూడా చర్చికి వెళ్ళటానికి, ఎందుకంటే చర్చికి వెళ్ళే వాళ్ళందరూ కూడా చాలా డీసెన్సీగా ఉంటారు, గుడికి వెళ్ళే వాళ్ళు చాలా డీసెన్సీగా ఉంటారు. అందుకని ఇవన్నీ కూడా చాలా బాగా తయారు చేస్తారండి, చాలా బాగా తయారు చేస్తారు. అందుకని ఇవన్నీ కూడా మనకి రేటు తక్కువ వచ్చినాయి, మీకు రేటు తక్కువ, మీరు ఎక్కువ లాభం తీసుకోవాలనే ఉద్దేశంతో మేడం మేము తక్కువకి ఇస్తుంది. నాకు లాభం లేకుండా చేస్తున్నానని నేను చెప్పట్లేదండి, నాకు కూడా కొంత లాభం ఉంది, కానీ అంతకు మించి మీరు లాభపడాలనే ఉద్దేశంతోనే ఇదంతా మా తపన తాపత్రయం.
కస్టమర్ ఎక్కువ.
ఎంబీ ఫ్యాషన్స్ అంటే మేము ఎందుకు పెట్టామంటే, ఇందాక మేడం చెప్పారు, మంచితనం అలాగే బిజినెస్, ఈ రెండు కలిస్తేనే, అలాగే నమ్మకం, ఈ మూడు కలిస్తేనే మీ అందరి లాభమే మా లక్ష్యం అనేది ఎందుకు చెప్తున్నానంటే, మీరు లాభం తీసుకున్నంతసేపు నేను ఇక్కడ బిజినెస్ చేయగలుగుతాను. మీకు లాభమే లేకపోతే నేను ఇక్కడ బిజినెస్ చేయలేనండి.
అవునన్నా, అవును.
ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. మీరు బస్ స్టాండ్కి వచ్చినా రైల్వే స్టేషన్కి వచ్చినా మేమైతే రిసీవ్ చేసుకుంటాము. 30 శారీస్ అన్నీ చూపించా, ఇంకా కూడా చాలా ఉన్నాయి
సో బండిల్కి వచ్చేసరికి మనకి 30 అయితే వస్తాయి అన్నమాట.
ఖచ్చితంగా.
సో ప్రైస్ రివీల్ చేయలేదని మాత్రం అనుకోవద్దండి, చాలా మంది లాభపడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఏదేమైనా మీకు మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది.
ఇదిగోండి
అండ్ బయట ఎక్కడ కంపేర్ చేసినా తక్కువే వస్తుంది అనమాట.
ఇదిగోండి ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో చూడండి.
అదొకటైతే గుర్తుపెట్టుకోండి.
ఇది కూడా సూపర్ గా ఉందండి ఈ శారీ.
రియల్లీ నైస్ అన్న, చాలా బాగుంది.
మేడం ఇందాక చెప్పానండి, భవానీ మేడము శారీ కట్టుకున్న చీర కూడా ఈ బండిల్లోదే,
Very very nice.
ఈ బండిల్లోదే మేడం,
ఈ బండిల్లోదే. ఆమె మేడం కట్టుకున్నది కూడా వీటిల్లోదే.
వీటిల్లోదే.
ప్రతిది అంటే నేను
Super
ఎంత బాగుందో,
ఏంటంటే
super super, very classic ఉంది.
క్లాసీగా ఉంది.
బ్లౌజ్కి ఎగ్జాక్ట్ మ్యాచ్ అయిపోయింది.
బయటికి వెళ్ళటానికి కూడా ఈ అనీజీ, అసలు అనీజీగా కూడా లేదు. ఫ్రీగా రోజంతా కూడా జర్నీ చేయొచ్చు అనమాట.
జర్నీ చేయొచ్చు, క్యారీ చేయొచ్చు.
ఇందులో ఈ ప్లెయిన్ కూడా వస్తుంది. ఎవరైనా ఇలా బార్డర్ కావాలి, గాలా బార్డర్ కావాలనుకుంటే ఇదిగోండి ఇది కూడా వస్తుంది, ఇలా కూడా వస్తుందండి.
వెరీ నైస్ అసలు డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇదిగోండి, ఇలా కావాలనే వాళ్ళకి ఇలా.
ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతు.
మీ దగ్గరకు వచ్చిన వైట్ శారీ అని ప్రత్యేకంగా రారు. మీరు డిస్ప్లే చేస్తే ఖచ్చితంగా మీకు మార్జిన్ వచ్చినట్టే. మీ షాప్ ముందు ఇప్పుడు సీజన్ వస్తుంది కాబట్టి మీరు డిస్ప్లే చేయండి. లేదంటే ఇంటి దగ్గర ఉండే ఆ ఏరియాని బట్టి, కొన్ని ఏరియాని బట్టి, చర్చి ఉన్న ఏరియా అయితే సపోజ్ నేను వైట్ శారీస్ అమ్ముతున్నాను ఒకళ్ళకి అమ్మితే 100 మంది మీ ఇంటి దగ్గరికి వచ్చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు సీజనల్ ఐటమ్ తిరుచినాపల్లి పట్టు శారీస్ ఇప్పుడు సీజనల్, christmas season, అలాగే సంక్రాంతి కూడా సీజన్ అండి, అలాగే జనవరి 1 కూడా సీజన్. ఎందుకంటే జనవరి 1 అయితే తిరుపతి వెళ్తారు, ఆదివారం అయితే చర్చికి వెళ్తారు, అలాగే శుక్రవారం కూడా గుడికి వెళ్తారు, అలాగే కార్తీక మాసం కూడా స్పెషల్. ఇప్పుడు సోమవారం శివాలయానికి వెళ్తారండి. అందరూ గుర్తు పెట్టుకోవాలి. ఇదిగోండి బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి, బార్డర్
వెరీ నైస్ అన్న. బార్డర్ కానీ సారీ కానీ వెరీ క్లాసీ లుక్ అన్నమాట.
చాలా చాలా ఇష్టపడతారండి ఇవన్నీ కూడా. మేడం ఇది కూడా చూపించండి ఒకసారి. ఇదిగోండి శారీ కట్టుకుంటే మామూలుగా ఉండదండి ఇది.
చూడండి అసలు ఎంత క్లాసీగా ఉందో, క్లాత్ కూడా షైన్ ఉందన్నమాట, బాగా
చాలా ప్లెజెంట్ లుక్ ఉంది సారీలో అయితే మాత్రం.
హోల్సేల్ వీడియో,
ఎంత షైన్ ఉందో మేడం.
అవునవును.
హోల్సేల్ షాప్ లో నాకు వచ్చే తక్కువ లాభానికి నేను ఇంత రిస్క్ ఎందుకు తీసుకుని, నేను అవ్వచ్చు మా వైఫ్ అవ్వచ్చు, ఎందుకు తీసుకున్నానంటే ఈ విధంగా
ఇంతసేపు చూపించే అవసరం కూడా ఉంది, కానీ కస్టమర్కి చూపించాలి,
రీచ్
ఎవరు
ప్రతి
అవ్వాలి.
చూపించరు, ఎక్కువ మందికి లాభాలు రావాలి.
చీర కూడా చూపించాలి.
శారీ ఈ విధంగా చూపించగలిగితే వాళ్ళు కూడా అదే విధంగా చెప్తారు, ఇలా ఉంటది ఇలా ఉంటది అని మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే ఇలా చెప్తున్నానండి. బండిల్ టు బండిల్, ఇంకొక బండిల్ అండి, ఇదిగోండి ఇదిగోండి.
సో 30 పీసులు అయితే వస్తాయి అన్నమాట.
ప్రతి బండిల్లో కూడా ఖచ్చితంగా మీరు 1500కి అమ్మే 2-3 చీరలు ఉంటాయి, 750 అమ్మే ఉంటాయి. ఇదిగోండి 2000. ఇక మీ ఓపిక, మీరు ఎంత రేటుకి అమ్ముకుంటే అంత లాభం వస్తుంది.
సో 350 బిలో అయితే ఉంటుందండి, ఇంకా తక్కువే ఉంటుంది.
ఇదిగోండి
మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది అనమాట.
ఇదిగోండి ఇదిగోండి, నేను చెప్పాను కదండి, ప్రతి బండిల్కి 2 వస్తాయి అన్న. ఇందాక ఒకటి తీసా, ఈ బండిల్లో చూడండి ఇది ఎంత బాగుంది, శాంపిల్గా చెప్తున్నా. ఇది కూడా అంతే, ఖచ్చితంగా మీరు ఎంత లాభం తీసుకోవాలి అది మీ ఇష్టం. ఇదైతే 2000కి మీరు సేల్ చేసినా తక్కువే. ఇప్పుడు చర్చికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఎంత డబ్బులు పెట్టినా ఆలోచించరండి.
నైస్ అన్నా.
అలాగే గుడికి వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి, ఎంత డబ్బులు కూడా ఆలోచించరు
సో ఇలాంటి ప్యాటర్న్ కావాలి, ఖచ్చితంగా నీడ్ ఉంది అనుకుంటే కంపల్సరీగా అయితే తీసుకుంటారనమాట.
అనుకుంటే అది ఒక చీరలు అమ్మినా 4 చీరలు అమ్మినా మీ డబ్బులు వచ్చేస్తాయండి. అలాగా బండిల్ రేట్ వచ్చేప్పటికి చాలా తక్కువ ఉంటుందండి. 30 శారీస్ రేటు కేవలం అంటే కేవలం చాలా తక్కువ ఉంటుంది. బండిల్ రేటు కూడా నేను చెప్పట్లే మీకు, ఎందుకంటే హోల్సేలర్ మీరు అమ్ముకుంటే ఇబ్బంది పడకూడదు, మీకు మంచి లాభాలు రావాలని నా ఉద్దేశం. నేను చెప్పకపోవడానికి కారణం. ఎంత బాగుందో చూడండి.
వెరీ నైస్ అన్న.
సో ఇందాక బండిల్లో 2 వచ్చినాయి, ఈ బండిల్లో 2 వచ్చినాయి. ఇవి రెండు కూడా 1500 పైన మీరు సేల్ చేసుకోవచ్చు. 2 చీరలు అమ్మితే సపోజ్ ఈ బండిల్ కాస్ట్ అనుకోండి, ఇంకొక 2 చీరలు ఈ రేటుకి అమ్మితే మీకు ఈ బండిల్ కాస్ట్ వస్తుంది, దాంట్లోనే రేటు ఉంది, ఆలోచించుకోండి. సో 1500 1500 అంటే 3000కి అమ్మారు.
ఓకే అన్న.
అలాగే ఇంకొక 2 చీరలు అమ్మితే ఈ బండిల్ మీకు వచ్చేసినట్టే, దాంట్లో కాస్ట్ ఉంది. బాగా ఆలోచిస్తే మీకు కాస్ట్ దొరికిపోయింది. ఇదిగోండి ఇందాక ఈ శారీ కూడా అందులో చూపించాను.
అవునన్నా అవును.
ఈ 3 శారీస్ మీరు 2000 కింద అమ్మారనుకోండి, 6000 మీకు ఆ బండిల్ వచ్చినట్టే.
రేట్ అయితే నేను ఇండైరెక్ట్ గా రేట్ మీకు డైరెక్షన్ కూడా చెప్పేశానండి.
హ్మ్. నైస్ అన్న.
శోభా మేడం, మీకు అర్థమైపోయి ఉంటుంది.
అన్న, చాలా రీజనబుల్గా అయితే కనెక్ట్ అవుతుంది.
మూడు చీరలు అమ్మితే మీకు, లేదు నాలుగు చీరలు అమ్మితే మీకు ఈ బండిలు వచ్చినట్టే తిరుచినపల్లి పట్టు శారీస్.
హ్మ్. హ్మ్.
సో నాలుగు చీరలు కనుక మీరు తెలివిగా 1500 రూపాయలకు అమ్మగలిగితే 26 చీరలు కూడా మీకు ఫ్రీగా వచ్చినట్టే.
హ్మ్. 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 హ్మ్.
లేదు మీరు ఇంకొద్దిగా తక్కువ అమ్మాలనుకుంటే 650 లెక్క అమ్మితే మీకు 10 చీరలు అమ్మితే మీకు 30 చీరలు వచ్చినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా నేను ఒక క్లారిఫికేషన్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
650 ఇంటూ 10 శారీస్ అమ్మితే మీకు ఈ బండిలు వచ్చినట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
30 శారీస్, సింగిల్ శారీస్ అయితే మన దగ్గర ఉండదండి.
హ్మ్. హ్మ్.
ఇది హోల్సేలర్స్ లాభపడాలి, దానికోసం.
హ్మ్. గుంటూరు అండి, ఎంబీ ఫ్యాషన్స్ అనమాట.
ఇదిగోండి,
అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే బెస్ట్ కలెక్షన్ అయితే ఉంది.
ప్రతి బండిల్లో కూడా అదురుపాటు శారీస్ ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ కూడా డిఫరెంట్ ఉంది. వచ్చిన చీర రాదు, మీకు లాభం వస్తుంది అనే ఉద్దేశంతోనే.
హ్మ్.
అది కూడా నేను ఇంకోటి కూడా చెప్తున్నాండి, సేవా సంస్థలను దృష్టిలో పెట్టుకొని కూడా, సేవా సంస్థల వాళ్ళు వస్తారు, చర్చిల వాళ్ళు వస్తారు, వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని కూడా రేట్ సెట్ చేశానండి.
హ్మ్. హ్మ్.
ఎంతో మంది వస్తారు, అన్ని జిల్లాల నుంచి వస్తారు.
హ్మ్. హ్మ్.
చర్చ అనేప్పటికీ అందరికీ పంచాలి, పేదవాళ్ళకు ఉంటారనే రేట్ ఇది సెట్టింగ్. ఇది లాభం
హ్మ్.
చర్చిలో పంచడానికి
కోసం కాదు, సేవా సంస్థలను
అవునవును.
బాగా వస్తారు మేడం.
దృష్టిలో పెట్టుకొని కూడా ఇది <clears throat> rate set చేశామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో లాభం కోసం అయితే కనుక నేను కూడా రిటైల్ అమ్ముకుంటే లాభం వచ్చేస్తుంది, కానీ లాభం కాదు, కొంత సేవా సంస్థలు, కొంత మానవ ధర్మం కూడా ఉండాలి.
హ్మ్. హ్మ్. Complete gold. హ్మ్.
బిజినెస్ లో కొంత మానవ ధర్మం కూడా ఉండాలి.
బ్లౌజు.
బ్లౌజ్ చూడండి మేడం ఎంత బాగుంది.
హ్మ్.
ఇయర్లీ వన్స్ వచ్చే ఫెస్టివల్స్ ఉంటాయి, వాటికి మనం ఎక్కువగా కూడా ఎవరైనా వచ్చి అడిగితే కొంత తక్కువ రేటుకి ఇస్తే ఎక్కువ మందికి పంచగలరు, పేదవాళ్ళకు కూడా చీరలు వస్తాయి.
హ్మ్.
సో అకేషన్స్ సందర్భంగా కూడా
నైస్. వెరీ డిజైన్స్ అసలు సో ప్లెజెంట్గా అయితే ఉన్నాయండి.
చెప్పాను కదా, ఈ డిజైన్స్ అన్ని గుర్తు పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ప్రతి బండిల్లో వేరువేరుగా ఉంటాయి.
హ్మ్.
ఇదే కావాలంటే ఈ బండిల్ ఒక్కరికి ఇవ్వగలను, ఇంకొక బండిల్ ఇంకో స్టైల్లో ఉంటుంది, దాంట్లో కూడా మీకు లాభం వస్తుంది.
హ్మ్. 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 సో మనకి ఇక్కడ ఉన్న బండిల్స్ అన్ని కూడా ఏది యాజ్ it is అయితే ఉండదన్నమాట.
ఇదిగోండి, మీరు ఏ బండిల్ తీయమన్నా కూడా ప్రతి బండిల్లో కూడా మంచిది ఉంటుంది.
30 designs, 30 types of బండిల్స్లో
ఇదిగోండి, ఈ బండిల్లో లేదు అనేది లేదండి.
ఫుల్ సారీస్ అండ్ మనకి మెజర్మెంట్స్ అయితే చాలా పక్కాగా అయితే ఉంటాయి అన్నమాట.
ఇదిగోండి, ఇదిగోండి మేడం, దీన్ని కూడా మీరు ఏ బండిల్లో తీసినా నేను కంపల్సరీ చెప్పగలను.
సూపర్ అన్న.
మీ ఓపిక. నేను ఇందాక చెప్పాను, ఈ శారీ కావాల్సిన వాళ్ళు రేటు గురించి ఆలోచించరు. ఎందుకంటే సందర్భం ఒక festival occasion, ఒక టెంపుల్ అకేషను, ఒక చర్చ్ అకేషన్ అనే సందర్భం ఉంటుందండి.
so really nice అండి.
లేకపోతే ఒక పెళ్లి వేడుకలన్నా ఉంటాయి, పెళ్లి కూతురుకైనా.
పళ్ళు
చాలా డిఫరెంట్గా ఉంది పళ్ళు.
ఇది ఇంకో బండిల్ మేడం, ఇది ఇందులోది.
అవునవును.
నేను చెప్పినట్టుగా మీరు మళ్ళా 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 చెప్తున్నా, ప్రతి బండిల్లో కూడా 3-4 చీరలు మంచివి వస్తాయి.
ఓకే. హ్మ్.
10 శారీస్ అమ్మితే మీకు ఈజీ.
హ్మ్.
650 లెక్కన 10 శారీస్ అమ్మితే మీకు బండిలు వచ్చినట్టేనండి.
హ్మ్.
దాంట్లోనే రేటు ఉంది, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
10 శారీస్ అమ్మితే మీకు బండిలు 20 చీరలు ఫ్రీగా వచ్చినట్టేనండి.
హ్మ్. హ్మ్.
అంటే లాభం, మీ కష్టం, మీ తెలివితేటలకి. ఫ్రీ అనగానే నేను ఇచ్చాను అనుకోమాకండి.
హ్మ్.
ఇదిగోండి,
ఓకేనా. హ్మ్.
ఇదిగోండి బ్లౌజ్, ఇది సారీ పళ్ళు.
హ్మ్. హ్మ్. పళ్ళు. హ్మ్.
ఇదిగోండి, ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. ఎంబీ ఫ్యాషన్స్ అంటే మంచి బెనిఫిట్స్, మంచి బిజినెస్ అండి. నేను మళ్ళా మళ్ళీ చెప్తానే ఉన్నానండి. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి.
MB fashions, Nehru Nagar 7th lane అనమాట, ఆవుల సంఘం దగ్గర.
బండిల్స్ ఒక్కళ్ళకి 5,000 చీర కావాలన్నా కూడా రేపటికి ఇచ్చేయగలం. ఎందుకంటే మనం ఇది 50,000 చీరలు కొన్నాం. తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక స్పెషల్లీ ఇవన్నీ కూడా తిరుచినాపల్లి పట్టు కేరళ, తమిళనాడులో టెంపుల్స్ కన్నీ కూడా మన దగ్గర నుంచి వెళ్తే, అలాగే డైబుల్స్ కూడా వేలకు వేలు చీరలు వెళ్తున్నాయి. డైబుల్ కావాలనుకుంటే బ్లౌజ్ లేకుండా చాలా రేట్ తక్కువ వస్తుంది. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Okay, thank you.